Hi hello viewers, welcome to Aakasham News. Big breaking news చూసుకుంటున్నాం. బస్సులో పొట్టు పొట్టు కొట్టుకున్న మహిళలు పిల్లల్ని పక్కన ఎత్తేసి బట్టలు చినిగిపోయేలా. తెలంగాణ రాష్ట్రంలో మరోసారి వీళ్ళు ఉన్నారు కదా, ఫ్రీ స్కీమ్ మహాలక్ష్మి పథకం కింద ఆడవాళ్ళకి ఫ్రీ అనే పథకాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పథకం పెట్టింది కదా. ఇందులో భాగంగా వీళ్ళు చూడండి మళ్ళీ కొట్టుకున్నారంట బస్సులో. మరీ చిన్నపిల్లల్ని పక్కన ఎత్తేసి బట్టలు చిరిగిపోయేలాగా మరీ అసహ్యంగా కొట్టుకున్నారంట. అసలు ఏంటి వార్త ఏంటో చూద్దాం. గతంలో వాటర్ ట్యాంకర్ల దగ్గర నీళ్ళ కోసం బిందెలతోనూ జుట్టు పట్టుకుని కొట్టుకోవడం చూసేవాళ్ళం. ఇప్పుడు ఉచిత ప్రయాణ ఉచిత బస్సు ప్రయాణ పథక పుణ్యాన అలాంటి సీన్లే మళ్ళీ మళ్ళీ చూసే భాగ్యం కలుగుతుందంట. గతంలో మనం చూసుకున్నాం, నీళ్ళ కోసం బిందెలతో జుట్టు పట్టుకుని కొట్టుకునేవారు ఎవరు, స్త్రీలు. ఇప్పుడు అదే సీన్ ఇప్పుడు బస్సుల్లో రిపీట్ అయిందంట. ఏదో రోజు ఏదో బస్సులో సీట్ల కోసం మహిళలు జుట్టు జుట్లు పట్టుకుని కొట్టుకోవడం సర్వసాధారణంగా మారింది. అయితే తాజాగా జహీరాబాద్ బస్సులో జరిగిన కుస్తీ మాత్రం డబ్ల్యూడబ్ల్యూఈకి ఏమాత్రం తగ్గలేదండోయ్. పిల్లల్ని పక్కన పడేసి మరీ వాళ్ళు ఏడుస్తున్నా, జుట్లు చిరిగిపోతున్నా, బట్టలు చిరిగిపోతున్నా తగ్గేదలే అంటూ పొట్టు పొట్టు కొట్టుకున్నారంట వీర మన వీర నారీమణులంట. చూడండి, ఫ్రీ స్కీమ్ పథకం పెడితే అంత గవర్నమెంట్ అది బాగా యూజ్ ఉన్న వాళ్ళకి పెట్టి మంచిగా వాడుకుంటారా బాబు అని ఇస్తే వీళ్ళంత మిస్యూజ్ చేస్తున్నారు చూడండి ఆడవాళ్ళు. మరీ ఇంత దారుణంగా ఇంత అధ్వానంగా చేయకూడదు కదండి. ఒకసారి వివరాల్లోకి వెళ్ళి చూద్దాం ఏం జరిగిందో. చూడండి, చిన్నపిల్లలు ఉన్నారు పాపం, పక్కనే వేశారు. ఇది ఏంటి అసలు చూడండి. ఇది తెలంగాణలో మహిళలకు ఉచిత ప్రయాణం పథక పదమేమో కానీ బస్సుల్లో ఆడల కుస్తీ పోటీలు మాత్రం గట్టిగానే జరుగుతున్నాయి. రాష్ట్రంలో రోజు ఏదో ఒక చోట మహిళలు సిగ్గపట్లు పట్టుకుంటూనే ఉన్నారు. ఉచిత ప్రయాణమే కాబట్టి పని ఉన్నా లేకపోయినా లేడీ ఆడపడుచులు మాత్రం ప్రయాణాలు కట్టేస్తున్నారు. పని ఉన్నా లేకపోయినా బయలుదేరుతున్నారండి వీళ్ళు. అలాంటి దయచేసి మీరు టాలరేట్ చేయకండి. ఏమైనా పని ఉంటేనే వెళ్ళండి. మీకు స్త్రీ ఆడవాళ్ళకి కూడా చెప్తున్నాను మేము, ఎందుకంటే అది గవర్నమెంట్ మంచి స్కీమ్ గా పెట్టింది, దాన్ని మిస్యూజ్ చేయకండి అంటున్నాను. అందరిని అన్నట్లేదు, కొంతమందిని మాత్రమే. బస్సు వచ్చి పాయింట్ మీద అవుతుందో లేదో ఇట్టే నిండిపోతుంది. ఇక అసలు ముచ్చట అక్కడే మొదలవుతుంది. సీట్ల కోసం కుస్తీ, పోయేదే ఫ్రీగే కదా, సీట్లు లేకపోతే ఇంకో బస్సు పోదామనే గాని అదే బస్సులో అయినా కాస్త సర్దుకు పోదామని గానీ ఆలోచించడం లేదు. ఆడ ఎందుకు ఆలోచిస్తారని చెప్పండి. సీట్ల విషయంలో తగ్గేదేలే అంటూ జుట్లు పట్టుకుని మరి ముష్టి యుద్ధాలకు దిగుతున్నారు మన వీరనారీమణులు. ఇప్పటికే భద్రాచలం, వరంగల్ బస్సులో మహిళలు జుట్లు పట్టుకుని కొట్టుకున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కాగా ఇప్పుడు తాజాగా వాటికి మించి మరో కుస్తీ పోటీ జరిగింది. ఈసారి ఇద్దరి మధ్య కాదండోయ్, నలుగురు మధ్య కుస్తీ. ఇదైతే డబ్ల్యూడబ్ల్యూకి ఏ మాత్రం తగ్గేదే లేదండి బాబోయ్ అని అంటున్నారు. జహీరాబాద్ నుండి సంగారెడ్డికి వెళ్తున్న ఆర్టీసీ బస్సులో నలుగురు మహిళలు పొట్టు పొట్టు కొట్టుకున్నారు. సీట్ల విషయంలో ఇరు కుటుంబాల మధ్య మాట మాట పెరిగి బూతులు తిట్టుకున్నారు. ఇంకేముందే, కోపం పట్టలేక తర్వాత ఘటనమైన సిగ్గపట్ల దిగిపోయారు. తమ వ్యక్తులకు చెందిన ఇద్దరు కొట్టుకోవడం చూసి వాళ్ళకు చెందిన మరో ఇద్దరు కూడా కుస్తీకి దిగారంట. చూడండి, ఒక సీట్ కోసం ఎలా కొట్టుకున్నారు. ఇందులో చంటి పిల్ల తల్లి కూడా ఉండడం గమనార్హం. ఒళ్ళో ఉన్న పిల్లాన్ని పక్కన ఎత్తేసి మరి కుస్తీకి దిగింది ఆ తల్లి అంట. ఎందుకు అంత అత్యుత్సాహం, అంత ఓవర్ యాక్షన్ చెప్పండి.
అటు ఇద్దరు జుట్లు పట్టుకొని కొట్టుకుంటే ఇంకో ఇద్దరు కూడా ఓ రేంజ్ లో కొట్టుకున్నారు. చంటి పిల్ల తల్లి అయితే తన ముందున్న మహిళపై విరుచుకుపడగా ముందున్న మహిళ కూడా ఎక్కడ తగ్గేది లేదంటూ తిరిగి తనకు పట్టుకున్న డ్రెస్ ను పట్టుకుని లాగుతూ ప్రతిదాడి చేసింది. అయితే ఈ క్రమంలో డ్రెస్ చినిగిపోగా ఆమె మాత్రం పట్టు వదలలేదు. చేతి చేతిని కొడుకు ఆ మాత్రం ఏంటి అసలు అసహ్యంగా, అసలు సిగ్గు అనిపించట్లేదు అసలు నిజంగా ఇలాంటి ఇలాంటి పనులు చేయడం. మీకు ఫ్రీ స్కీమ్ పెట్టింది మంచిగా ఉపయోగించుకోండి ఉపయోగించుకుంటారా బాబు అంటే ఇలా కొట్టుకుంటారు, నాకు అర్థం కదా. జుట్లు చిరిగిపోయినా బట్టలు చిరిగిపోయినా ఇష్టం వచ్చినట్లు బూతులు తిట్టుకుంటూ కొట్టుకోవడం చూసి బస్సులో ఉన్న వాళ్ళంతా ముక్కును వేలేసుకున్నారు. ఓవైపు తమ పిల్లలు గుక్కపెట్టి ఏడుస్తున్నా పక్క వాళ్ళు ఇదేంటని వారిస్తున్నా ఏ మాత్రం పట్టించుకోకుండా తమ బలాలు ప్రదర్శిస్తున్నారు ఆ వీరనారులు. ఈ తతంగాన్ని మొత్తం బస్సులో ఉన్న వాళ్ళు వీడియో తీగా అది సోషల్ మీడియాలో వైరల్ గా మారిందంట. కూర్చున్న సీటు కోసం చుట్టూ జనాలంతా చూస్తున్నారని ఏమాత్రం లేకుండా పిల్లలు ఏడుస్తున్నా బట్టలు చినిగిపోతున్నా పట్టించుకోకుండా ఇంతలా గొడవ పడడం అవసరమా? సీట్లు దొరకపోతే ఎలాగానో ఫ్రీగానే కాబట్టి ఇంకో బస్సు అయినా వెళ్ళొచ్చు కదా, ఇంకో బస్సు వచ్చేసరికి లేట్ అవుతుంది, వెయిట్ చేసే ఓపిక లేదనుకుంటారు, ఓపిక కూడా ఉండదు. సర్దుకుని వెళ్ళొచ్చు. నిలబడడం కష్టంగా ఉంటే పక్క వాడిని కొంచెం రిక్వెస్ట్ చేసి కూర్చోవచ్చు, ఎందుకంటే అక్కడ కూర్చుంటు అక్కడ కూర్చుంటుంది నిలబడుతుంది కూడా ఆడవాళ్లే. పాప మగవాళ్ళకు అసలు ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు. అలా కాదు, మేమంటే మేము సీట్లు ఆపుకున్నాం, ఆ సీట్లు మేమే కూర్చుంటాం వెళ్తున్నాం. ఇలా గొడవ పడడం వల్ల అందరిలో నవ్వుల పాలం కావడం తప్ప వచ్చేదేముంది. ఒక్క నిమిషం ఆలోచించండి మహాలక్ష్ములారా, మీకే చెప్తున్నారు చూడండి. మీకు ఫ్రీ స్కీమ్ పెట్టింది బాగా యూస్ చేసుకుంటారని, కొట్టుకుంటారని కాదు. ఇంత ఇంత కనీసం చంటి పిల్లల చేతిలో ఉన్నా కూడా పిల్లల్ని పక్కన పడేసి మరి చూడండి గీతనే ఆ బాబు ఆ పిల్లల్ని ఇంత యుద్ధానికి బయలుదేరుతున్నారే, ఎంతవరకు సమంజసం? గవర్నమెంట్ మీకు ఒక స్కీమ్ పెట్టింది, మంచిగా యూస్ చేసుకోండి, అవసరమైన యూస్ చేసుకోండి. ఒక బస్ కాబట్టి ఇంకో బస్ ఎక్కండి, అనవసరంగా నవ్వుల పాలు అయిపోయి అసహ్యంగా అయిపోకండి. మీకు అసలు గవర్నమెంట్ ఎందుకు పెట్టండి రా బాబు ఈ స్కీమ్ అని వాళ్ళు అనుకోకుండా చేయండి, మీ ఇష్టం. తర్వాత అసలు నేను ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇలాంటి ఘటనలు జరగకుండా ఇలాంటి వాళ్ళపై ఒక యాక్షన్ లా చెప్పండి. సజ్జనార్ గారు మీరు ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టినారు, ఈసారి ప్రెస్ మీట్ లో నిక్కచ్చిగా చెప్పండి ఏంటంటే ఆడవాళ్ళకి టోల్గేట్ ఇలాంటి పునరావృతం కాకుండా కొంచెం వీటి వాళ్ళకి కూడా ఒక మోటివేషన్ లాగా చెప్పండి. ఎందుకంటే ఇది ఒకటి కాదు, ఇలాంటి ఘటనలు చాలా జరుగుతాయి. ఇంకా కొన్ని రోజులు అయితే ఆడవాళ్ళు మగవాళ్ళు కొట్టుకున్న పరిస్థితి కూడా వస్తుంది. అంతవరకు రాకుండా దీని మీద మంచి చర్యలు తీసుకుంటానని ఆశిస్తున్నాను. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham News. This is Dilip signing off.